హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇక్కడ వచ్చేసరికి నేను మీషో నుంచి ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాను. అది అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. ఎలా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుందని చెప్తాను. నేను దీన్ని మీషో నుంచి ఎవరైనా ఈజీగా పర్చేస్ చేయొచ్చు అని చెప్తాను. వచ్చే ముందు నేను ఆర్డర్ పెట్టేటప్పుడు కొద్దిగా డౌట్గా, క్వాలిటీ ఎలా వస్తుందో, స్టోన్స్ అందుకు బీడ్స్ అందుకు క్వాలిటీ ఉంటాయో లేవో అనుకున్నాను. కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. 230 రూపీస్కి మనకి చైన్ అయితే అవైలబుల్లో ఉంది మీషోలో. కోడ్ కావాలంటే కింద నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్ సెట్ అయితే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. వేసుకున్నా కూడా ఎక్కడ తీసుకున్నారు, ఎంత కాస్ట్ పడిందని అందరూ ఖచ్చితంగా అడగాల్సిందే. అంత బాగుందండి నెక్ సెట్ అయితే. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ఆర్డర్ చేసుకొని చూసుకోండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఈజీగా రిటర్న్ అనేది పెట్టుకోవచ్చు. నాకైతే 230 రూపీస్కి ఇదైతే వర్త్ అనిపించింది. అందుకే నేను మళ్ళీ మీషోలో ఇలాంటి నెక్ సెట్స్ మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఆర్డర్ పెట్టానండి. నాకైతే పర్సనల్గా ఈ నెక్ సెట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay friends, bye.